హాయి ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజైతే ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఫ్రెండ్స్, ఆ వీడియో ఏంటంటే ఆ బూడిద గుమ్మడికాయ అన్నమాట. అంటే బూడిద గుమ్మడికాయ వలన ఉపయోగాలు ఏంటి, అసలు అది ఎక్కడ దొరుకుతుంది, ఎలా ఉంటుంది అనేది నేనైతే చూపించాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మా గిరిజన ప్రాంతంలో అవి విచ్చలవిడిగా కాస్తూ ఉంటాయి అన్నమాట. ఒకసారి అలా చూస్తుంది ఫ్రెండ్స్, ఆ యొక్క ఆ బూడిద గుమ్మడికాయ ఆ మొక్క ఎలా ఉంటుందో, ఆ చెట్టు ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, అలా చూస్తుండండి. ఇదిగో ఇదే బూడిద గుమ్మడికాయ మొక్క, ఆ చెట్టు. అలా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చాలా ఉన్నాయి, ఆ పైన ఉన్నాయి. తర్వాత ఇక్కడ చూడండి, ఇది చిన్నదనమాట. ఇదిగో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటాయి అన్నమాట బూడిద గుమ్మడికాయ చెట్టు. అయితే ఈ ఈ బూడిద గుమ్మడికాయ వలన ఉపయోగాలు ఏంటి, అసలు ఇది ఏం చేస్తారు, ఇది ఆరోగ్యానికి మంచిదా కాదా అనే విషయాన్ని మేమైతే ఈరోజు చెప్పాలనుకుంటున్నాం. ఈ బూడిద గుమ్మడికాయలు లేతగా ఉన్నప్పుడు మనం చక్కగా వడియాలు చేసుకోవచ్చు, లేదా జ్యూస్ చేసి తాగవచ్చు అన్నం, లేదా కర్రీ చేసుకోవచ్చు అన్నమాట. అంటే ఇది చాలా ఆరోగ్యానికి మంచిది. మన ఒంట్లో ఏవైనా రోగాలు ఉన్నట్టయితే ఖచ్చితంగా తొలగిపోతాయి. మా గిరిజన ప్రాంతంలో ఇవి చాలా దొరుకుతాయి అన్నమాట. మరి సిటీ ప్రాంతంలో అయితే కొనుక్కుంటారు, ఒక్కొక్కటి యాభై అరవై కేజీల లెక్క కూడా కొనుక్కుంటారు అనమాట. అయితే కొంతమందికి దీని ఉపయోగాలు మా గిరిజన ప్రాంతంలో అయితే తక్కువ మందికి తెలుసు. అందుకనే అలాగా చాలా చాలా ఉంటాయి ఫ్రెండ్స్. తెలిసిన వాళ్ళు ఏం చేస్తారంటే అవి ఏరుకుంటారు, ఆ జ్యూస్ చేసి కూర చేసి తింటారు. అయితే ఇవి పెద్దవి అయిన తర్వాత ఏం చేస్తామంటే మన ఇంటి ముందు దిష్టి కోసం కట్టుకుంటారు అనమాట. మరి ఆ పెద్దవి ఎలా ఉంటాయి, ఏంటి, ఎలా దిష్టి కట్టుకుంటారు, అసలు దానివల్ల ఉపయోగం ఏంటి అంటే, మనుషులు ఆ ఇంటి వైపు చూసినప్పుడు ఆ నరఘోష అనేది తగలకుండా ఉండడానికి కోసం, ఆ కన్ను దిష్టి తగలకుండా ఉండడానికి కోసం ఆ గుమ్మడికాయని చక్కగా పసుపు రుద్ది బొట్లేసి మంచి రోజు చూసుకుని ముందల వేలాడదీసి కట్టుకుంటారు అనమాట. మరి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి ఈ బూడిద గుమ్మడికాయ వలన. సో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇగో ఫ్రెండ్స్, ఇందాకైతే చిన్నది చూపించాము, అవి జ్యూసు తయారు చేయడం ఎలా, లేకపోతే కర్రీ చేయడం ఎలా అనేది చెప్పాము. ఇప్పుడైతే చూడండి, ఆ చిన్నవి ఇంత పెద్దవి అవుతాయి అనమాట. అయితే ఇవేం చేస్తారంటే ఏదో మంచి రోజు చూసి ఈ బూడిద గుమ్మడికాయకి శుభ్రంగా ఆ పసుపు మొత్తం రాసి చుట్టూ బొట్లు పెట్టేసి మంచి రోజు చూసి అనమాట ఇంటి ముందు దిష్టికి వేలాడ తీసుకుంటారు. చూడండి ఫ్రెండ్స్, మా గిరిజన ప్రాంతంలో అయితే చాలా చాలా దొరుకుతాయి. నేనైతే ఇన్ని ఏరియాలు ఇంకా ఉన్నాయి, మీకు చూపించాను, చాలా చాలా ఉన్నాయి. అయితే ఈ బూడిద గుమ్మడికాయని ఇప్పుడు దిష్టి గుమ్మడికాయగా మనము మార్చుకోవచ్చు అనమాట. ఏం చేస్తారంటే మా గిరిజన ప్రాంతంలో, గిరిజన ప్రాంతంలోనే కాదు ప్రతి ఒక్కరు కూడాను ఏం చేస్తారంటే శుభ్రంగా దీనికి ఇలాగ చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇలా చక్కగా పసుపు రాసుకుంటారు అనమాట. పూర్తిగా ఇలాగా శుభ్రంగా రాసుకుంటారు. మంచి రోజు అంటే ఏకాదశికి కానీ లేదా ద్వాదశికి కానీ, కొంతమంది అయితే అమావాస్యకి కూడాను కట్టుకుంటారు అనమాట. ఇలాగ కట్టుకోవడం వల్ల మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఏంటంటే ఎవరి కన్ను దిష్టి తగలదు, ఎవరి దిష్టి తగలదు అనేటువంటి ఆలోచన అందరిలో ఉంది. అందుకోసమే కట్టుకుంటారు అనమాట. ఆరోగ్యానికి ఎంత ఉపయోగకరమో అలాగే ఈ కన్ను దిష్టి నుంచి కాపాడడానికి కూడాను ఉపయోగపడుతుందని మీ అందరికీ తెలుసు. కాకపోతే మా గిరిజన ప్రాంతంలో ఇవి ఎక్కువ దొరికాయి కాబట్టి అందుకే చేశాను. ఫ్రెండ్స్, మీకు తెలియడానికి కోసమే, అందరికీ తెలుసు కానీ ఎలా చేస్తారు ఏంటి అనేది చూపించాలనుకున్నాను. ఇలా చక్కగా బొట్లు వేసుకుంటారు అనమాట. చూడండి, ఇంకా మొత్తం చాలా ఎక్కువ బొట్లు వేసుకుంటారు. అసలు పసుపు అయితే నేను కొద్దిగా రాశాను, చాలా ఒత్తుగా రాయాలి. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగో ఫ్రెండ్స్, ఇలాగా చక్కగా పసుపు రాసి బొట్లు వేసి ఇదేం చేస్తారంటే ఇంటి ముందల ఒక ఉట్టినో లేదంటే తాడును కట్టేసి ఇలా ఎత్తకెడతారనమాట. అలా ఎందుకు ఇంటి ముందల వేలాడ తీసుకుంటారంటే కన్ను దిష్టి తగలకుండా, ఎవరి దిష్టి తగలకుండా ఉండాలనేసి ఒక మంచి రోజు చక్కగా ఇంటి ఎదురుగా ఇలా కట్టుకుంటారు అనమాట. ఇదే ఫ్రెండ్స్ ఈ బూడిద గుమ్మడి యొక్క యొక్క ఉపయోగాలు అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే చేసుకోండి friends. Thank you, thank you for watching.